Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ 8th నుండి 11th వరకు flat 50% off on VA. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
హలో నిఖిత గారు, Happy women's day.
హలో అండి, thank you.
Nikhita గారు, ఎలా అనిపిస్తుంది? లైక్ అంటే సక్సెస్ఫుల్ గా ముకుంద జ్యువెలర్స్ 6 బ్రాంచెస్ అయ్యాయి ఇప్పటికి.
అవునవును,
సో అది కూడా చాలా తక్కువ టైంలో 6 బ్రాంచెస్ అవడం ఒక ఎత్తు అయితే, మనకి ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా ఇప్పటి వరకు చాలా ఇన్స్పైరింగ్ గా మాట్లాడుతున్నారు. And at the same time Mukunda jewellers hospitality గురించి, జ్యువెలరీ గురించి ఎవరైనా చెప్తారు, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ ఉంది కాబట్టి. కానీ ఇక్కడ జ్యువెలరీ గురించి కాకుండా హాస్పిటాలిటీ గురించి కూడా చెప్తున్నారు. సో దాని గురించి ఏమంటారు?
డెఫినెట్లీ మ్యామ్, హాస్పిటాలిటీ ఉంటేనే ఏదైనా, it could be jewellers కానీ, రీటైల్ బట్టల షాప్ కానీ, ఏదైనా ఒకరి ఇంటికి పోయినా మనం వాళ్ళు స్వీకరిస్తేనే మనకు మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. సేమ్ వే ముకుంద జ్యువెలర్స్ కి జ్యువెలరీ బిజినెస్ పక్కన పెడితే, ఒకవేళ ఒక దగ్గరికి వచ్చినప్పుడు మనం మంచి పలకరిస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది. సో మా స్టాఫ్ కూడా డెఫినెట్లీ మంచి పలకరించాలి. వాళ్ళు ఎన్నో షాపులు, 100 షాపులు వదిలేసి మన దగ్గరకు వచ్చారు అంటే మనం మన నుంచి ఆ ప్రేమ అనేది రావాలి అని. సో డెఫినెట్లీ హాస్పిటాలిటీకి మనం చాలా పెద్ద పెద్ద పీట ఇస్తాం. అండ్ డెఫినెట్లీ ఇవాళ ముకుంద జ్యువెలర్స్ ఉమెన్స్ డే సందర్భంగా అందరు ఉమెన్ తోని ఇవాళ డైమండ్ ఫ్లోర్ లాంచ్ చేసాం మ్యామ్ సుచిత్ర బ్రాంచ్ లో. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ప్రతి ఉమెన్ కి మా ముకుంద జ్యువెలర్స్ లో బిల్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీరు బిల్ చేసినందుకే ఇవాళ మన ముకుంద జ్యువెలర్స్ 6 బ్రాంచెస్ వచ్చింది. సో డెఫినెట్లీ ప్రతి ఉమెన్ కి ఇవాళ ఒక ట్రిబ్యూట్ ఇవ్వాలి మన ముకుంద జ్యువెలర్స్ తరఫు నుంచి. Thank you so much. Gratitude sale ఉంది 8th నుంచి 11th March వరకు, flat 50% off on VA.
Wow
Definitely వినియోగించుకోవాలి ఉమెన్స్ డే సందర్భంగా. Thank you so much.
Madam, దీంతో పాటు ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ ఇప్పటికి 6 బ్రాంచెస్ ఇప్పటి వరకు ఓపెన్ అయ్యాయి మనకి సిటీలో.
అవును,
సో ఆల్రెడీ బయట అవుట్ ఆఫ్ స్టేషన్స్ లో కూడా ఆల్రెడీ మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయి కదా. So what is your next step madam?
nothing ma'am. Next maybe will be coming with Chandanagar branch. తర్వాత ఈ 7 బ్రాంచెస్ మంచిగా స్టేబుల్ అయ్యి సస్టైన్ అయ్యి అందరూ మన వల్ల హ్యాపీ అయ్యాక డెఫినెట్లీ ఆంధ్ర సైడ్ కూడా expansion plan ఉంది.
Okay, I wish you all the best ma'am. Thank you so much.
Thank you so much. Thank you.